Hi friends, welcome to Chaco Chaitu official. Friends, ఈ హాట్ హాట్ సమ్మర్లో ఒక మంచి కూలర్ గురించి చూస్తూ ఉన్నట్లయితే ఈ వీడియో మీకోసమే. ఈ వీడియోలో మనం హావెల్స్ నుంచి Cool Max seventy litres air కూలర్కి సంబంధించినటువంటి కంప్లీట్ బిల్డ్ క్వాలిటీ కావచ్చు, అలాగే మోటార్ పర్ఫార్మెన్స్ కావచ్చు, అలాగే దీని యొక్క ప్రైస్ గురించి చాలా విషయాల గురించి మాట్లాడతాను. మీరు కనుక హాల్లో పెట్టుకొని మంచి కూలింగ్ ఎక్స్పీరియన్స్ చేయాలనుకున్నట్లయితే, ఒక పెద్ద కూలర్ చూస్తున్నట్లయితే ఈ వీడియో మీకోసమే. బిఫోర్ that వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేసే వీడియో చూస్తున్నారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అండ్ ఈ సమ్మర్లో మంచి కూలర్స్ గురించి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎతుకుతూ ఉంటారు కదా, వాళ్ళకి మన వీడియోని షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక లేట్ చేయకుండా ఈ కూలర్కి సంబంధించినటువంటి స్పెసిఫికేషన్స్ అండ్ ప్రైస్ గురించి చూద్దాం. బిఫోర్ that మీరు కనుక ఒక మంచి కూలర్ చూస్తుంటే, సెవెంటీ లీటర్స్ కనుక చూస్తుంటే మూడు వైపులా హనీ కోమ్ ప్యాడ్స్ ఉండేటువంటి కూలర్స్ మాత్రమే తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇలాంటి high density honey comb pads ఉన్నప్పుడు ఎక్కువ వాటర్ని స్టోర్ చేసుకుంటాయి కాబట్టి మీరు బెటర్ కూలింగ్ అయితే ఎక్స్పీరియన్స్ చేయగలుగుతారు. అఫ్ కోర్స్ ఇది సెవెంటీ లీటర్స్ కాబట్టి ఎక్కువ హాల్లో పెట్టుకుంటూ ఉంటాం, సో అందరికి కూడా కూలింగ్ అనేది ఎక్కువ వెళ్తుంది. అలాగే రూమ్ కూడా తొందరగా కూల్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఒక పక్క అలాగే తక్కువ డెన్సిటీ ఉండేటువంటి ఏదైతే హనీకోమ్ ప్యాడ్స్ ఉన్నటువంటి వాటిని ఎంకరేజ్ చేయొద్దు. సో వాటి వల్ల చాలా మనీ వేస్ట్ అయితే అవుతుంది అండ్ మీ టైం వే టైం కూడా వేస్ట్ అనమాట. సో ఇక Havells Cool Max seventy litres సంబంధించినటువంటి కూలర్ని నేను సత్య ఎలక్ట్రానిక్స్ షోరూమ్ నుంచి అయితే మీకోసం తీసుకొచ్చాను. సో మీకు దగ్గరలో కనుక సత్య ఎలక్ట్రానిక్స్ ఉన్నట్లయితే ఒకసారి విజిట్ చేయండి, ఖచ్చితంగా మీకు ఈ కూలర్ అయితే అక్కడ కనిపిస్తూ ఉంటుంది. అండ్ అట్రాక్టివ్ అట్రాక్టివ్ ప్రైస్ కూడా ఉంది. ఆ ప్రైస్ గురించి నేను లాస్ట్లో చెప్తాను. బిఫోర్ that మనం దీని యొక్క మోటార్కి సంబంధించినటువంటి స్పెసిఫికేషన్స్ చూసినట్లయితే, సో ఇది మనకి వన్ ఎయిటీ వాట్స్ మా పవర్ని కన్జ్యూమ్ చేసేటువంటి మోటార్ని అయితే యూస్ చేశారు. సో మీకు ఇక్కడ ఫ్యాన్ కనిపిస్తుంది కదా, ఇది మనకి మెటల్ ఫ్యాన్ అయితే కాదు, ప్లాస్టిక్ ఫ్యానే, బట్ ఐదు రెక్కలు అయితే ఉన్నాయి. చాలా మంచిగా అయితే విండ్ త్రో అయితే ఉంటుంది. సో నేనైతే ఎక్స్పీరియన్స్ చేశాను. సో నేను లాస్ట్లో చూపిస్తాను మీకు ఆ ఎయిర్ త్రో ఎలా ఉంటుంది ఏందనే దాని గురించి. అలాగే ఇక్కడ మీరు గమనించినట్లయితే ఈ ఏదైతే ఎయిర్ త్రో డయామీటర్ ఏదైతే ఉందో సర్కిల్, అది చాలా పెద్దగానే ఉంటుంది. ఇది సెవెంటీ లీటర్స్ కూలర్ కాబట్టి. అలాగే బిల్డ్ క్వాలిటీ పరంగా మాట్లాడుకున్నట్లయితే ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి అప్ డౌన్ సెట్ చేసుకునే వింగ్స్ అయితే మాత్రం చాలా మంచి బిల్డ్ క్వాలిటీ అయితే ఆఫర్ చేస్తూ ఉన్నారు. ఇక దీని యొక్క ప్రైస్ గురించి మాట్లాడాలి. ఆల్మోస్ట్ ఇది పదకొండు వేల ఎనిమిది వందలు అలా అయితే ఉందన్నమాట. సో మీకు దగ్గరలో ఎల సత్య ఎలక్ట్రానిక్స్ అంటే ఒకసారి వెళ్ళి చూడండి. సో నేనైతే ఒంగోలు నుంచి రికార్డ్ చేస్తున్నాను ఇది. అలాగే మనకి లెఫ్ట్ రైట్ ఏదైతే మనకి ఆ స్వింగ్ చేసే స్వింగ్ అయ్యేటువంటి ఏదైతే ఉన్నాయో ఎయిర్ డిఫ్లెక్షన్ అనేది కూడా మనకి ప్రాపర్గానే తగిలే విధంగా పెద్ద బ్లేడ్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు అనమాట. సో అలాగే సెవెంటీ లీటర్స్ మనకి కింద ట్యాంక్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ట్రాన్స్పరెంట్గా ఉండేటువంటి ఏదైతే ఆ పార్ట్లో నుంచి మీరైతే మాత్రం వాటర్ ఎన్ని ఉన్నాయనేది ఒకసారి చెక్ చేసుకోవచ్చు అన్నమాట. బట్ మీరు ట్యాంక్ అయితే కంపల్సరీ కడుక్కోవాల్సి వస్తుంది ప్రతిసారి, ఎందుకనంటే లోపల ఖచ్చితంగా కూడా వాటర్కి మనకైతే కొంచెం ఆ డస్ట్ పార్టికల్స్ అన్నీ ఆగిపోయి ప్రాబ్లమాటిక్గా ఉంటుంది. సో మీరు ఓపెన్ చేసుకొని దీన్ని క్లీన్ చేసుకునే విధంగా కూడా వీళ్ళైతే మాత్రం మనకి ఏదైతే హై డెన్సిటీ ప్యాడ్స్ని ఓపెన్ చేసుకునే విధంగా అయితే మాత్రం వీళ్ళు మనకు ఆఫర్ చేస్తున్నారు. అలాగే దీనికి వాటర్ పోసుకునే సదుపాయాన్ని మనకు బ్యాక్ సైడ్ నుంచి అయితే ఆఫర్ చేస్తున్నారు. అండ్ కొంచెం విడ్తిగా ఇవ్వాల్సింది, ఎందుకంటే కొంచెం మగ్ కానీ పైప్ కానీ పెట్టడానికి ఈ హై డెన్సిటీ ప్యాడ్ అడ్డంగా వస్తుంది అనమాట. ఎనివే సెవెంటీ లీటర్స్ మనం ఎక్కడి నుంచో ఫిల్ చేసుకోవచ్చు. అలాగే ఇది మనకి త్రీ సిక్స్టీ డిగ్రీస్ రొటేట్ అయ్యే విధంగా మనకి క్యాస్ట్రోల్ వీల్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. బట్ దానికి ఎలాంటి లాక్ అయితే లేదన్నమాట. సో మీకు సైడ్ నుంచి చూస్తున్నట్లయితే ఇక్కడ ఈ నాబ్స్ తిప్పడం ద్వారా వీటిని అయితే ఓపెన్ చేయొచ్చు అన్నమాట. ఓపెన్ చేస్తే మనకి చేతికి వచ్చేస్తాయి ఈజీగా. తర్వాత వీటిని మనం క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. అలాగే ఇక్కడ మనకి మస్కిటో నెట్ ఇవ్వాల్సి ఉంది, అది కూడా మిస్ అయింది. అది ఇచ్చినట్లయితే చాలా బాగుండేది. కూలర్స్ కొనే వాళ్ళు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, మీకు హనీ కోమ్ ప్యాడ్స్ ఉన్నటువంటి కూలర్స్ మాత్రమే తీసుకోండి. కొన్ని చోట్ల కొంచెం మెస్ లాగా వస్తుంది అనమాట, అంటే కాస్త గడ్డిలాగా వస్తుంది. అదైతే ఎంకరేజ్ చేయొద్దు, అంత కూలింగ్ రాదు, నీళ్ళు నిలబెట్టుకోలేము అన్నమాట. అలాగే అన్నిట్లాగే మనకి ఇక్కడ మూడు నాబ్స్ అయితే ఉన్నాయి. సో మనకి పవర్కి మూడు హై, లో, మీడియం అని, అలాగే మనకి స్వింగ్ చేసుకోవడం కోసం, పంప్ ఆన్ ఆఫ్ చేసుకోవడం కోసం, ఇవన్నీ కూడా ఫంక్షన్స్ అన్నమాట. సో జనరల్గా అన్ని కూలర్స్ ఉండే. అలాగే బ్యాక్ సైడ్ పవర్ స్పెసిఫికేషన్ చూడొచ్చు. Model name cool max seventy litres అని రాసింది. రేటింగ్ వచ్చేసరికి టూ ట్వంటీ వాట్స్ అయితే టూ టూ ఫార్టీ వాట్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. And power consumption one eighty watts అనమాట. తక్కువ అయితే ఏం కాదు. One eighty watts power consume చేస్తుందంటే మీకు ఫ్యాన్ కొంచెం పవర్ఫుల్గానే ఉంటుంది. సో కానీ పవర్ బిల్ అయితే మాత్రం కొంచెం రావచ్చు, వచ్చే అవకాశం అయితే ఉంది. దాన్ని బట్టి మీరు డిసైడ్ చేసుకోండి. ఆబ్వియస్లీ మీకు సెవెంటీ లీటర్స్ డెజర్ట్ కూలర్స్ అన్నీ కూడా కొంచెం పవర్ బిల్ ఇచ్చే అవకాశం అయితే ఉంటాయి, ఎందుకంటే ఇవి పర్సనల్ కూలర్స్ కాదు కాబట్టి. సో దాన్ని బట్టి మీరైతే డిసైడ్ చేసుకోండి ఏ కూలర్ తీసుకోవాలని దాని గురించి. అండ్ ఇది వచ్చేసరికి ఫ్యాన్తో వర్క్ చేస్తుంది, పెద్దగా నాయిస్ అనిపించట్లేదు. బట్ మీరు బ్లోయర్ తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా నాయిస్ అనిపిస్తుంది. బ్లోయర్స్ని పెద్దగా ఎంకరేజ్ చేయొద్దు, పవర్ బిల్ కూడా ఎక్కువ వస్తుంది అనమాట. సో ఫ్యాన్స్ కొంచెం తక్కువ సౌండ్ చేస్తే అండ్ తక్కువ ఆ పవర్ బిల్ కూడా వస్తుందని నా ఒపీనియన్. సో ఇది ఈరోజు వీడియో. సో దీన్ని నేనైతే మాత్రం మీకు సజెస్ట్ చేస్తాను ఖచ్చితంగా కూడా. బిల్డ్ క్వాలిటీ బాగుంది అండ్ పర్ఫార్మెన్స్ కూడా బాగుంటుంది. ఈ సమ్మర్లో మంచి కూలర్ అయితే అవుతుంది హాల్లో పెట్టుకుని యూస్ చేసుకోవడం కోసం. పదకొండు వేల ఐదు వందల్లో దీన్ని కన్సిడర్ చేయొచ్చు. దగ్గరలో సత్య కనుక్కున్నట్లయితే ఒకసారి విజిట్ చేయగలరు.